హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం వెళ్ళబోయే ప్రదేశం ప్రకృతి ప్రేమికులకే కాదు, పిల్లలకి పెద్దలకి కూడా ఒక మాయా ప్రపంచం లాంటిది. అదే butterfly park.
నాకైతే ఇక్కడ అడుగు పెట్టగానే స్టార్టింగే ఒక రెండు సీతాకోక చిలుకలు అయితే నన్ను ఆత్మీయంగా పలకరించాయి. చూడండి ఎంత బాగుందో కదా butterfly.
ఈ
సీతాకోక చిలుకలు అయితే ప్రకృతి సౌందర్యానికి ఓ పరిపూర్ణ నిదర్శనం అని చెప్పొచ్చు.
కదా
నేనైతే ఇక్కడ చాలా సీతాకోక చిలుకలు అయితే ఉన్నాయని చెప్పి వచ్చేసాను అనమాట. ఇక్కడైతే అస్సలు కనిపించలేదండి నాకు, చాలా తక్కువగానే ఉన్నాయి సీతాకోక చిలుకలేమో. కానీ నాకైతే ఇక్కడ రంగురంగుల పువ్వులు అయితే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి పువ్వులు అయితే. మనకున్న ఈ తికమక జీవితానికి ఒక్కసారైనా నేచర్తో బాగా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది నాకైతే.
ఒక 30
30 నిమిషాలు నేచర్లో కూర్చొని ఎంజాయ్ చేస్తుంటే, ఆ నేచర్ని అనుభూతి చెందుతుంటే మనసుకి ఎంత హాయిగా ఉంటుంది కదా. నేనైతే మీకు ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, మీరు ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు కానీ, టెన్షన్స్ ఉన్నప్పుడు కానీ, బాధల్లో ఉన్నా కూడా ఒక 10 మినిట్స్ నేచర్తో కూర్చొని బాగా టైం స్పెండ్ చేయండి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా మైండ్ కానీ మన మనసు కానీ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇక్కడైతే లోటస్ పాండ్ అయితే ఉందన్నమాట.
ఎక్కడుంది
కానీ లోటస్ అస్సలు ఒక్కటి కూడా లేదు చూద్దాం అనుకుంటే. నేను ఎప్పుడు దగ్గరగా లోటస్ పాండ్ అస్సలు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. కానీ ఫ్లవర్స్ ఉంటే చాలా బాగుండేది. ఇంకా నాకు అయితే ఇంత అందమైన ప్రదేశం చూసిన తర్వాత ఇక్కడ ఒక 30 నిమిషాలన్నా ఉండి నేచర్తో బాగా టైం స్పెండ్ చేయాలనిపించింది అనమాట.
నా
కానీ అస్సలు కుదరలేదు.
చిన్న
చిన్నిళ్ళైనా పర్లేదు, మనం కొంచెం స్పేస్ అయితే ఇలా చెట్లకు కానీ వదిలిపెట్టి బాగా అందులో చెట్లు కానీ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఆ ఇల్లు కూడా చాలా అందంగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే నిద్ర లేవగానే వెళ్ళి చెట్ల దగ్గర కూర్చొని కాఫీ తాగుతూ ఉండేదాన్ని.
నేను
నాకు చాలా బాగా అనిపించేది, మైండ్ చాలా ఫ్రెష్గా ఉండేది.
ఏది?
ఎలా ఉన్నా కూడా ప్రకృతి మనకి ఒక వైద్యుడు అని చెప్పవచ్చు కదా. ఇదేంటి తిను butterfly park అని చెప్పేసి ఏదేదో చూపిస్తుంది, ఏదేదో చెప్తుంది అనుకుంటున్నారా? మరేం చేయనండి, బటర్ఫ్లైస్ లేవు కదా, అందుకే మీకు నేచర్ చూపించాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.